హాయ్ గైస్, ఈరోజు నేను పల్లి పకోడీ చేస్తున్నాను. ఎలా చేయాలో, అందులోకి ఏమేమి వాడానో ఒకసారి చూసేద్దామా మరి? ఇంకెందుకు ఆలస్యం, welcome to my channel varam multi gaddam. ఇక్కడ ముందుగా మనకి పల్లి పకోడీకి కావాల్సిన పదార్థాలు పల్లీలు, శనగపిండి, కరివేపాకు, పసుపు, బియ్యపిండి, కారం, సాల్ట్, వామ్. ముందుగా నేను పల్లి పకోడీ చేయడానికి ఒక పాత్ర పెట్టుకుని అందులోకి ఒక చిన్న కప్పు శనగపిండి తీసుకున్నాను. మనం ఏ కప్పుతో పల్లీలు తీసుకున్నామో అందులో హాఫ్ కప్పు శనగపిండి తీసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ కారం వేసుకున్నాను, పావు స్పూన్ పసుపు వేసుకున్నానండి. అలాగే ఒక పావు స్పూన్ వాము కూడా వేసుకున్నాను. వాము కంపల్సరీ వేసుకోవాలి. అలాగే మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి, లేదంటే ఎక్కువ జారుడైపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా రావాలి. అలాగే 2 స్పూన్స్ బియ్యపిండి కూడా వేసుకున్నాను. ఈ బియ్యపిండి ఎందుకు వేసుకున్నానంటే మనం పల్లి పకోడీ క్రిస్పీనెస్ చాలా బాగా వస్తుందండి. బియ్యపిండి వేసుకుంటే చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటుంది. అందుకని కంపల్సరీ బియ్యం పిండి వేసుకుని కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా వస్తే సరిపోతుందండి. మరీ లూజ్గా ఉండకూడదు, మళ్ళీ మరీ గట్టిగా ఉండకూడదు పిండి. ఇప్పుడు మనం ఇందులోకి ఒక కప్పు పల్లీలు వేసుకున్నాము. అలాగే కరివేపాకు కూడా వేసుకుని బాగా ఈ మిశ్రమం కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కలుపుకోవాలండి. కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుందాం డీప్ ఫ్రై చేసుకోవడానికి. కడాయి వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఈ పల్లి పకోడీ చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, మనము ఈ పల్లీలని విడదీసుకుంటూ వేసుకుందాం. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేత్తో విడదీస్తూ వేసుకోవాలి, లేదంటే ఒకే చోట ఉండలు ఉండలుగా బాగా కాలకుండా ఉండలు ఉండలుగా కట్టేస్తుంది. చూసుకోవాలి, మంచిగా విడదీసుకుంటూ వేసుకోవాలండి. ఇందులోని కరివేపాకు చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటుందండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది కరివేపాకు ఇందులోది. మీరు ఒకసారి ట్రై చేయండి.
చాలా ఈజీ అండి చేసుకోవడం. ఎవరైనా మన ఇళ్ళకి చుట్టాలు వచ్చినప్పుడు, ఇంట్లో స్నాక్స్ ఏది పెట్టడానికి లేనప్పుడు ఒక 10 మినిట్స్ దీనికోసం కేటాయించామంటే స్నాక్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మన పల్లీలు వేగిపోయాయి, తీసేసుకుందాం సపరేట్గా. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. అలాగే అన్నీ కూడా ఇలాగే వేసుకుని వేయించుకుని తీసుకోవాలి. దీనికి చాలా పెద్ద ప్రాసెస్ కూడా కాదండి, అలాగని ఎక్కువ ఐటమ్స్ కూడా ఇందులో వాడట్లేదు మనము. ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ యూస్ చేస్తున్నాం కాబట్టి, అలాగే టైం కూడా చాలా తక్కువ పడుతుంది. మనం ఒక పక్క టీ పెట్టేసి ఇంకో పక్క స్నాక్ రెడీ చేసేవచ్చు, అంత ఈజీగా అయిపోతుంది అనమాట. మనం పల్లి పకోడీ వేసుకుంటున్నప్పుడు జాగ్రత్తగా చూసుకుంటూ వేసుకోవాలి. ఆయిల్ మీద పడకుండా చూసుకోండి, చేతుల మీద. అంతే, మన పల్లి పకోడీ రెడీ అయిపోయింది. మీకు కనుక నచ్చినట్టయితే మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. చూసారా ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఉంది కదా, చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. టైం కూడా ఎక్కువ తీసుకోదు కాబట్టి చేసుకోవచ్చు.